జీవితాంతం పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఉండమనండి, మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు. కలిసి ఉంటేనే మంచిదని మేము అనుకుంటాం. కలిసి ఉంటే కలదు సుఖం వాళ్ళకి కాదు మాకు. నేను మీకు చెప్తున్నా, మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోండి. ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తరువాత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకోకుండా ఉండాలి అంటే ఆ కూటమి కలిసి ఉండవలసిందే, ఉంటేనే ప్రయోజనం. వాళ్ళు కలవడం వల్ల అప్పుడు ప్రయోజనమైంది వాళ్ళకి. ఎందుకంటే మా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చీలకోకుండా మొత్తం వాళ్ళకే పడింది. వాళ్ళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చీలకోకుండా మొత్తం మాకే పడుతుంది. కలిసి ఉంటేనే ఈజీగా గెలుస్తాము అని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు బహుశా అగ్రిమెంట్ రాసినట్టున్నాడు 15 సంవత్సరాలు. 15 సంవత్సరాలకే కాదు, మొత్తం జీవితాంతం కలిసిమెలిసి ఉండండి ఆయన. మాకేం అభ్యంతరం, మాకేం అభ్యంతరం లేదు. ఒకవేళ లోకేష్ ముఖ్యమంత్రి అయితే లోకేష్ దగ్గర ఉప ముఖ్యమంత్రి చేయి, మాకేం అభ్యంతరం లేదు. మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. నేను వాళ్ళ దగ్గరే కలిసి ఉంటాను, అక్కడే పడి ఉంటాను అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు మేము పోరాట యోధులు అన్నారు, అన్యాయం జరిగితే సహించమన్నారు. శాసనసభలో బాలకృష్ణ గారు మీ అన్నగారిని అవమానిస్తే మాట్లాడలేదే? 15 సంవత్సరాలు కలిసి ఉండి మాకేమీ అభ్యంతరం లేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నీకు ఓటేసిన వాళ్ళు నువ్వు చెబితే నమ్మి కాపులందరూ ఓటేశారు కదా చంద్రబాబు నాయుడు గారికి. నేను నమ్ముతున్నా, కాపులు చంద్రబాబుకు ఓటేశారు. చంద్రబాబు మీద ప్రేమతో కాదు, కేవలం పవన్ కళ్యాణ్ గారి గ్యారంటీ కార్డుతో వేశారు. కాపుల్ని చంపుతుంటే నోరెత్తలేదే. 15 సంవత్సరాలు కలిసి ఉండి మాకేం అభ్యంతరం లేదు. మీ పోరాట పటిమని గంగలో ముంచేయండి, మాకేం అభ్యంతరం లేదు. 15 సంవత్సరాలు కలిసి ఉండండి, చంద్రబాబును భుజానెత్తుకోండి, లోకేష్ను కూడా ఇంకో మాకు భుజాన్ని ఎత్తుకోండి, మాకేమీ అభ్యంతరం లేదు. 15 సంవత్సరాలు కాకపోతే జీవితాంతం కలిసి ఉండవలసిందిగా వారిని ఆశీర్వదిస్తున్నాం.